జాయింట్.
వేడి వేడి చికెన్ జాయింట్లు అండి, తింటుంటే అసలు వేరే లెవెల్లో ఉంటాయి అన్నమాట. అది టేస్ట్ మాత్రం.
ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. చాలా బాగున్నామంటే మాకు ఆ ఛానల్ పోయింది, ఆ బాధలో కూడా ఉన్నాము. కొత్త కొత్త ఛానల్ అయితే క్రియేట్ చేశాం కదా, ఈ ఛానల్ కూడా అందరూ చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఆ ఛానల్ పోయిన బాధ మీ వల్లైనా కొంచెం మాకు తీరాలని మేము అనుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వంటలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఈ చికెన్ ఇవాళ రెసిపీ వచ్చి చికెన్ కర్రీ చేస్తున్నాను. మసాలా అయితే మొత్తం దగ్గర వేసేసుకున్నానండి. అల్లం, వెల్లుల్లి, పచ్చి కొబ్బరి, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, తెల్ల నూలు అండి ఇవి. తెల్ల నూలు కూడా వేసాను. మిక్సీ పెట్టేసుకుందాం.
లైట్గా వాటర్ అయితే వేసామండి.
ఇప్పుడు మిక్సీ పెట్టుకున్న మసాలా అయితే ఈ బౌల్లో తీసేసుకుందాం. బాండి పెట్టుకుని నూనె అయితే వేసుకున్నాను అండి. ఇప్పుడైతే ఆనియన్స్ వేసేసుకుందాం. పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి వేగేలోపు మనం చింతపండు రసంకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. చింతపండుతో మెత్తగా పిసిరేసానండి వాటర్ వేసి. టమాటా, పచ్చిమిర్చి, కొంచెం ఉల్లిపాయలు, కొత్తిమీర, కొంచెం మసాలా పేస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోద్ది. పసుపు, తగినంత కల్లుప్పు, కొంచెం కారం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని
ఒకసారి మొత్తం కలుపుకుందామండి.
ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసుకుందాం.
అదైతే టైం పడుతుంది మరిగేలోపు, మరిగేపాటికి.
పసుపు, మన కూర తగినంత కల్లుప్పు, కారం, మసాలా పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయండి. ఇగో ఇప్పుడైతే చికెన్ నేను 2-3 సార్లు కడుక్కొని కొంచెం ఉప్పు కూడా వేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు వేసేసుకుందాం.
పిల్లలైతే జాయింట్ తెమ్మని చెప్పారండి, అందుకోసం 2 జాయింట్లు కొట్టించుకొచ్చానండి. చాలా జాయింట్ కొట్టించుకొచ్చా. కూర అయితే చాలా ఫ్రెష్గా ఉందండి. కోడి అప్లై చేశారు. కోడి అయితే మాత్రం
ఇది చికెన్లో వాటర్ వచ్చింది కదండి, ఎందుకంటే 2-3 సార్లు మనం కడుక్కున్నాం కాబట్టి కంపల్సరీగా వాటర్ అనేది చికెన్లో ఉండిద్ది. ఇప్పుడు ఆ వాటర్ కూడా మనకి ఇంకిపోవాలి. మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అలా వదిలేసేద్దాం. మా వీడియోకి మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి, ఎందుకంటే ఇది మళ్ళీ ఇప్పుడు కొత్త ఛానల్ పెట్టాం కదా, మీరు లైక్ చేస్తే మా ఛానల్ అనేది ఇంకా చాలా మందికి రీచ్ అవుతుందండి. దానివల్ల మేము తొందరగా మళ్ళీ దగ్గరగా వస్తాం మీకు.
కంబ్యాక్, మేము తొందరలో కంబ్యాక్ అవ్వాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి ఫ్రెండ్స్. మీరు కోరుకోవడం సంగతి మాకు తెలుసు. మమ్మల్ని ఎంకరేజ్ చేయండి ప్లీజ్.
మాకు ఎంత బాధగా ఉందా, మీ ఈ బాధ తగ్గాలంటే మీ వల్ల తగ్గిద్దండి. మాకైతే మాత్రం కొంచెం లైక్ చేసి సపోర్ట్ అనేది మాకు చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. సార్ చూద్దాం,
ఎందాక వచ్చినా చూద్దామండి.
వాటర్ అయితే ఇంకిపోయిందండి. ఇది నా మసాలా నూరుకున్నా కదా ఆ వాటరు. కొంచెం కారం తక్కువైంది, కొద్దిగా వేసుకుందాం. కరివేపాకు,
కరివేపాకు వేస్తే ఏంటంటే స్మెల్ డిఫరెంట్గా ఉంటుందండి. అందుకని కరివేపాకు కొంచెం వేసుకుందాం లైట్గా.
కొత్తిమీర, మూత పెట్టేసుకుందాం. చారు అయితే మరిగిపోయింది, పక్కన పెట్టేసుకుందాం.
సరే అయితే మరి అయిపోయింది కదండి. ఇప్పుడు తాలింపు ప్రిపేర్ చేసుకుందాం. తాలింపుకి
నూనె కొంచెం అయితే సరిపోద్ది, ఎక్కువ వేసుకోవసరం.
చారుకు సంబంధించిన మెటీరియల్ అంటే చూద్దామండి. మెటీరియల్ దానికి కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిర్చి, తాలింపులు,
ఇక్కడ కొంచెం మెంతులు వేసుకోవాలి, చారు బాగుండిద్ది. అందుకే నేను కొంచెం మెంతులు వేస్తున్నాను. ఇప్పుడు ఇది నూనెలో వేసేసుకుందాం.
తాలింపు అయితే ఎగిపోయిందండి. ఇప్పుడు
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం దూరంగా పెట్టు. తాలింపు అయితే వేసేసుకుందాం.
మనకైతే వేడి వేడి చారు అయితే రెడీ అయిపోయిందండి.
కూర అయితే ఎంతవరకు వచ్చిందో చూద్దాం. మన కూర అయితే చక్కగా దగ్గరకు వచ్చేసింది,
ఆల్మోస్ట్ అయిపోయిందండి.
అయిపోయింది, దగ్గరకు వచ్చేసిందిగా. మిగతా కొత్తిమీర కూడా వేసేసుకుందాం.
అలా పై పైన కొత్తిమీర వేసి అలా అలా మూత పెడితే ఆ పొగకి ఆ స్మెల్ అంతా అది పీల్చుకొని అసలు మామూలుగా ఉండిన తర్వాత.
స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే అన్నం వడ్డించేస్తున్నానండి, వేడి వేడి అన్నం.
హాయ్ ఫ్రెండ్స్, వేడి వేడి పొగలొచ్చి అన్నం. వావ్, స్మెల్లే గుమ్మగుమ్మలు ఆడిపోతుందండి. నాకైతే జాయింట్ పడిందండి. అంటే రెండే తీసుకొచ్చి జాయింట్ చెప్పే కదా రెండు తీసుకొచ్చానని. మా చింతలేమో వద్దాను జాయింట్, అందుకోసం జాయింట్ నేను వేసుకున్నాను. మా చింతల జాయింట్. ఈ జాయింట్ అయితే మాత్రం మా పెత్తలది. వేడి వేడి అన్నంలో వేడి వేడి కర్రీ, అసలు కాంబినేషన్ మామూలు కాంబినేషన్ కాదు, అదిరిపోతుందండి. కాకపోతే టేస్ట్ ఎట్లా ఉండే టేస్ట్ చేసి చెప్తాను మీకు. Watch your video.
రసం, చింతపండు రసం
బా తగ్గేదే లేదండి అసలు, అక్కడ వేరే లెవెల్.
మామూలుగా ఉండదు. ఇప్పుడు కుమ్మేయాలి.
టేస్ట్ అయితే వేరే లెవెల్, చాలా బాగుంది.
బొబ్బా గుమగుమలాడే వేడి వేడి చికెన్ వేడి వేడి రైస్లో కలుపుకొని అలా అలా కలుపుకొని కాదు, నాకైతే విపరీతం కాలుతుందండి. అలా అలా కలిపి అలా ఒక ముక్క పెట్టి
నోటికైతే కమ్మగా ఉంది. ఎందుకంటే బయట వాన పడుతుందండి. వానలో చికెన్ కూర వేడిగా తిన్నామంటే అసలు చాలా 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 బాగుండిద్ది. నాకైతే చాలా ఇష్టం.
సూపర్ అంటే సూపర్ అండి. చాలా అంటే చాలా బాగుంది కర్రీ మాత్రం. అలా చల్లని వాతావరణంలో వేడి వేడిగా అలా తింటే వేరే లెవెల్ అండి, అసలు అదృష్టం అసలు.
నా పాత సబ్స్క్రైబర్స్ అందరూ నాకు మళ్ళీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఈ వీడియో చాలా మంది వరకు వెళ్ళదు, కొత్తగా పెట్టాం కాబట్టి. మీరు లైక్ చేశారంటే మా పాత సబ్స్క్రైబర్స్ కూడా వెళ్ళిద్దండి. ఎందుకంటే వాళ్ళకు కూడా సగం తెలీదు ఛానల్ అదనేది, అదే నందిని అఫీషియల్ అనే ఛానల్ పోయిందని. నేను కొత్తగా మళ్ళీ ఈ ఛానల్ స్టార్ట్ చేశాను కదా.
మా పాత ఛానల్ వచ్చి నందిని అఫీషియల్ వాళ్ళ ఛానల్, పాత ఛానల్. అదేంటంటే మౌంటైజేషన్ ఆపేశారండి. దానివల్ల ఏంటంటే ఆ ఛానల్ ఆపాల్సి వచ్చింది. అందుకోసం కొత్త ఛానల్ అండి, నందుతో అచ్చు ఛానల్ అండి, కొత్త ఛానల్ కదా. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, చూసిన వీడియోని లైక్ చేయండి, ఇంకా 10 మందికి రీచ్ అవుతుంది. వాళ్ళు కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్లీజ్ ఫ్రెండ్స్, మరీ మరీ చెప్తున్నానండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే వేసుకోండి, లైక్ అయితే మర్చిపోవద్దు. అట్లనే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.
మేమిద్దరం కలిసి సంవత్సరం నుంచి వీడియోస్ అయితే చేస్తున్నామండి. కాకపోతే గూగుల్ పిన్ కూడా వచ్చింది, మీకు వీడియో చేసుకోవడం నేను చూపించాను. ఆ పిన్ వచ్చిన ఆనందం కూడా నాకు అసలు 4 రోజులంటే నిలవలేదు. ఎమ్మటే మాకు అసలు దేవుడు చేశాడు అనుకోవాలా మామూలుగా, లేకపోతే మాకే ఎంత దరిద్రం పట్టింది అనుకోవాలో తెలియట్లేదు. ఎందుకంటే సంవత్సరం కష్టం అంటే ఒక యూట్యూబర్కి మాత్రమే తెలుసుద్దండి వాళ్ళు ఎంత కష్టపడతారో ఈ వీడియోలు తీయడానికి. బ్యాడ్ కామెంట్స్ వచ్చినా గుడ్ కామెంట్స్ వచ్చినా కూడా మేము అన్ని రెస్పాన్స్ అవ్వాలి. అన్నీ కూడా మేము భరించాము. చాలామంది మంచిగా చేశారు, అందుట్లో ఇద్దరు ముగ్గురు మాత్రం చెడుగా కూడా చేశారు. ఇలా జరిగినందుకు వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా ఉండిద్ది. నేను చెప్తున్నాను, అలా హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు ఒక్కసారి యూట్యూబ్ ఛానల్ పెట్టి చూడండి, వాళ్ళ కష్టాలు ఏంటో బాగా తెలుసుద్ది. ఎందుకంటే వాళ్ళు ఎంత బాధపడి ఈ వీడియోస్ అనేది తీస్తారో మేమంటే మధ్యతరగతి కుటుంబం అండి, మాకంటూ ఏమీ లేదు. ఉన్నది మేము నలుగురమే, మాకు ఆస్తులు లేవు, అంతస్తులు లేవు, ఏమీ లేవు. ఉన్నది మాకు ఇల్లు ఉంది. ఇల్లు మేము మనుషులు మాత్రం మేము మామూలుగానే ఉంటున్నాము. అదేమనుకుంటారంటే మీకు అసలు ఏం తెలియట్లేదు, ఏం తోచట్లేదు, మీకు ఇంట్లో ఉండి మీరు వీడియోస్ చేస్తున్నారు అనే కామెంట్స్ కూడా నాకు వచ్చినాయి.
అంటే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసే వాళ్ళు టైంపాస్ కోసం చేయరండి. వాళ్ళ దాని వెనక కూడా ఎంతో శ్రమ ఉంటుంది. చేయాలంటే మనం ఏదో నోట్లో మాట చెప్తే అంత ఈజీ కాదు చేయటం అనేది. చేసేవాళ్ళు తెలియదు కష్టం ఏంటి, దాని విలువ ఏంటి అనేది. 10 మంది 10 రకాలు మాట్లాడుకుంటారు, అవన్నీ మనం పట్టించుకోకూడదండి. మనల్ని ఎంకరేజ్ చేసుకోవాలి, మనల్ని నమ్ముకోవాలి మనం. ఎందుకంటే మమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి మేము చాలా చాలా రుణపడి ఉంటాం. కాకపోతే అంటే మా టైం బ్యాడ్, చేతికి వచ్చింది నోట్లోకి వెళ్ళలేదండి, అలా అయిపోయింది పరిస్థితి. అందుకోసం ఆ ఛానల్ అట్లా అయిపోయింది. అందుకోసం కొత్త ఛానల్ ఓపెన్ చేసాం ఫ్రెండ్స్. అందుకోసం మమ్మల్ని ప్రతి ఒక్కరు ఆశీర్వదించి మీ ఎంకరేజ్మెంట్ మాకు ఎంతో అవసరం ఫ్రెండ్స్.
ఈ ఛానల్ మాత్రం ఇలాగే ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మనస్ఫూర్తి కోరుకున్నాం ఫ్రెండ్స్.
ఇంకోటి ఏంటంటే నా పాత సబ్స్క్రైబర్స్ ఒక 10-15 మంది అయితే నాకు మళ్ళీ కామెంట్ పాత దాంట్లో కామెంట్ పెట్టారండి, అక్క వేరే ఛానల్ నువ్వు క్రియేట్ చెయ్యి, ఎందుకు నీకు మళ్ళీ మేము సపోర్ట్ ఇస్తాము అని చెప్పి చాలా వరకు కామెంట్ చేస్తున్నారండి. చాలా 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 thanks అండి. మేము ఎంత బాధలో కూడా మీ కామెంట్స్ వల్ల మేము కొంచెం ఆనందంగా ఉన్నాం. కొంతమంది అయితే ఎంతవరకు ఛానల్ వచ్చిన తర్వాత అమ్మ ఇలా అయిపోయిందా చిచ్చి నేను ఇంకా చేయకూడదు అని అనుకుంటారు. లేదు, మేమైతే అలా అనుకోవట్లేదండి.
ఎందుకంటే మనం ప్రయత్నించాలండి, ప్రయత్నిస్తే కదా మనకి నెక్స్ట్ వచ్చే రెస్పాండ్ ఏంటని తెలిసిద్ది.
ఎందుకంటే మాకు కూడా ఒక గుర్తింపు అంటూ ఉండాలి అనే దాంట్లోనే మేము ఉన్నాం. కానీ అందుకనే మళ్ళీ ఛానల్ క్రియేట్ చేసాము. బాధపడ్డాము, బాధపడినా కూడా మాకు మా బాధ తీర్చాలంటే మీ వల్ల అయ్యిద్ది. ఎందుకంటే మీరు సపోర్ట్ చేసిన ఎంత తొందరగా మాకు మోనిటైజేషన్ అయిందో అంత తొందరగా కూడా గూగుల్ పిన్ అనేది వచ్చేసిందండి. అసలు మామూలుగా అయితే పిన్ అనేది నెల 2 నెలల నుంచి రాని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, బాధపడే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కానీ మాకేంటంటే మాకు వారంలోనే మాకు గూగుల్ పిన్ కూడా వచ్చింది. ఆ వీడియో కూడా మీకు పెట్టాను, మీరు కూడా ఆ వీడియో చూసారు, చాలా సంతోషపడ్డారు. తొందరగా మీరు ఫస్ట్ పేమెంట్తో వీడియో చేయాలని కూడా మాకు కామెంట్ చేశారండి. కానీ మా దరిద్రం ఏంటో మాకు అసలు ఏమైందో కూడా తెలియట్లేదు. అసలు మా ఛానల్ ఎందుకు ఆగిందో కూడా మాకు అసలు అర్థం కావట్లేదు. కాబట్టి మేము ఎంత తొందరగా మేము ఫస్ట్ పేమెంట్ ఇంకొక 10-15 రోజులు ఫస్ట్ పేమెంట్ అనేది తీసుకోవాలండి. యాక్చువల్గా అయితే ఇలా జరిగింది కదా, ఆ పేమెంట్ తీసుకోవాలి. అసలు ఆ బాధ కూడా మాకు ఉంది. ఎందుకంటే తొందరగా మీతో మేము మాట్లాడాలనుకున్నాము పేమెంట్తో. చాలా చాలా అసలు ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఫస్ట్ పేమెంట్ వచ్చే కాల్తో నేను ఏం షేర్ చేసుకోవాలి అనే ఇది కూడా మాకుందండి.
ఈ లోపు మేము ప్రిపేర్ అవుతున్నాం, ప్రిపేర్ అయ్యే లోపే ఈ లోపు ఆఫ్ ఇలా న్యూస్ వచ్చిందండి. అసలు ఏం జరుగుతుంది
ఏమోలేండి, ఇది ఒక అందుకు మంచిదేమో. ఎందుకంటే ఒకటి మనకి చెడు జరిగిందంటే ఇంకోటి వెనకమాల మంచి అనేది ఉండిద్ది కంపల్సరీగా. ప్రతి మనిషికి అనేది ఒక చెడు అనేది జరిగింది అంటే వెంటనే అంటే ఒక నెల అవనే 2 నెలలు అవనే మంచి అనేది మాత్రం కంపల్సరీగా జరిగిద్దండి. మేము ఎందుకంటే ఇప్పుడు మా ఆయన కూడా వద్దు అని అనలేదు, ఈ ఛానల్ పెడదాం, మనకు అది పోయినా ఇంకో ఛానల్ పెడదాం, ఇది పోయింది ఇంకో ఛానల్ పెడదాం. ఎందుకంటే మనకి ఎంకరేజ్మెంట్ బాగా చేస్తున్నారు, మన సపోర్ట్ అనేది బాగా ఇస్తున్నారు మన సబ్స్క్రైబర్స్ అని చెప్పి మమ్మల్ని అయితే అసలు నన్ను అయితే చాలా చాలా చేశాడండి. మనం వేరే ఛానల్ పెడతామని చెప్పి చాలా ప్రోత్సహించారు మా ఆయన అయితే. అందుకనే నేను ఎమ్మంటే మళ్ళీ ఛానల్ పెట్టాను. బాధపడినా కూడా ఈ ఛానల్తోనే మళ్ళీ సబ్స్క్రైబర్స్ నేను తెచ్చుకుంటా, మాకు ఆ శక్తి ఉందని చెప్పి మళ్ళీ మేము ఛానల్ పెట్టామండి. కాబట్టి మీరు అందరూ మమ్మల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలి. ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ మాత్రం మిస్ అవ్వద్దు, కంపల్సరీగా లైక్ అనేది చేయండి. ఎందుకంటే లైక్ చేస్తే మళ్ళీ నాకు ఈ వీడియో అనేది ఒక 10 మందికి రీచ్ అవుతుంది. ఆ 10 మందిలో కనీసం ఒక ఇద్దరు ముగ్గురైనా మా ఛానల్ చూసి మా వీడియోస్ నచ్చి సబ్స్క్రైబ్ చేస్తారు కదా. కాబట్టి మీరు కంపల్సరీగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మమ్మల్ని ముందుకు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరు మళ్ళీ మమ్మల్ని ముందు స్థితికి తీసుకెళ్ళాలండి. అందుకోసమని చాలా చాలా మిమ్మల్ని నమ్ముకొని ఛానల్ పెట్టాం. ఎందుకంటే మీ మీద మాకైతే నమ్మకం ఉంది ఫ్రెండ్స్, మీరు తీసుకెళ్తారని చెప్పేసి.
ఇప్పుడైతే కొంచెం చారు వేసుకుందామండి. చారు కూడా చాలా బాగుంది. ఎందుకంటే చికెన్ కూరకి ఈ చింతపండు చారు అనేది చాలా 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 బాగుండిద్దండి. అందుకనే నేను ఈ చారు కూడా పెట్టాను. కాంబినేషన్ అయితే అదిరిపోయింది. ఎందుకంటే చింతపండు చారులో చికెన్ కూర అనేది చాలా బాగుండిద్ది.
చాలా అంటే చాలా బాగుందండి చారు మాత్రం, నిజంగా అసలు చాలా టేస్టీగా ఉంది అసలు.
మా ఇద్దరి వల్ల ఎవరైనా బాధపడున్నా మమ్మల్ని అయితే క్షమించండి. మాకు అలాంటి చిన్నతనం అనేది ఏమి ఉండదు. ఏమైనా మా వల్ల ఏమైనా బాధపడినా చేసినా క్షమించండి. మాకు ఇక్కడి నుంచి మాత్రం వీడియోస్ మీరందరూ చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
మా వాళ్ళ తప్పులు జరిగితే కనుక మమ్మల్ని మన్నించండి. 90% మేమైతే తప్పేం అసలు చేయమండి వీడియోలో. ఒకవేళ బై మిస్టేక్ తెలియకనే చేసినా సరే మమ్మల్ని మన్నించండి ఫ్రెండ్స్. ఇదైతే మా రిక్వెస్ట్. మమ్మల్ని అయితే ఎంకరేజ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఎంకరేజ్మెంట్ మాకు చాలా చాలా అవసరం అండి, నిజంగా చెప్తున్నా కదా. ఎందుకంటే మేము పట్టుబట్టి మరీ కొత్త ఛానల్ పెట్టామండి. నాకైతే మా మిస్సెస్కి అయితే ఇంట్రెస్ట్ పోయింది అసలు. ఎందుకు అంత దాకా వచ్చింది, అంత కష్టపడ్డాం, అంత శ్రమ చేసి అంత లాస్ట్ వచ్చేపాటికి చేయి దాకా వచ్చి నోటి దాకా వెళ్ళినప్పుడు, ఎందుకంటే నేనే వద్దమ్మా ఇంకో ఛానల్ పెడదాం, ఇది కాకపోతే ఇంకోటి నెక్స్ట్ అట్లా చేద్దాం అంటే నేనే ఒప్పించానండి. ఒప్పించి మరీ ఛానల్ పెట్టించాను. ఎందుకంటే మీ మీద నాకు నమ్మకం మీ మీద ఉంది కాబట్టి పెట్టించానండి. లేదంటే అసలు మా మిస్సెస్ అయితే అసలు ఇంట్రెస్ట్ లేదు, ఇంట్రెస్ట్ పోయింది అండి. ఎవరికైనా అలాగా ఉంటుంది కదండి. మనం పొద్దున్న సాయంత్రం పని చేసి కూలి డబ్బులు తీసుకుని జేబులో పెట్టుకుని వచ్చే దారిలో ఎక్కడ పడిపోయలేక మనకి ఎంత ఫీల్ అవుతాం మనం. అట్లా మా మిస్సెస్ కూడా అట్లా ఫీల్ అయ్యిందండి. నేనైతే నువ్వైతే ఏం బాధపడమాకమ్మా, మనం నెక్స్ట్ ఛానల్ ఇంకో ట్రై చేద్దాం, మన ఫ్రెండ్స్ మన సబ్స్క్రైబర్స్ అన్నారు కాబట్టి, ఎందుకంటే వాళ్ళు మనం తప్పనిసరిగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు అని చెప్పేసి పెట్టించేసారు. అందుకోసం పెట్టించానండి. మీరైతే మనస్ఫూర్తిగా మిమ్మల్ని నమ్మే నేనైతే పెట్టించే ఛానల్, మీరైతే ఎంకరేజ్మెంట్ చేస్తూనే ఉండండి.
మీరు ఎంకరేజ్ చేస్తారు, మీ వీడియోస్ కూడా ఇంకా ఇంకా చాలా బాగా చేస్తామండి. ఎందుకంటే మా పాత సబ్స్క్రైబర్స్ అందరూ కూడా బాగానే ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు, ఇంకో ఛానల్ పెట్టక్క, ఇంకో ఛానల్ పెట్టక్క అని చెప్పి. వాళ్ళు చెప్పిన ప్రతి ఒక్కరు ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారండి. ఎవరు అయితే మిస్ అవ్వలేదు ఇంతవరకు, నాకు చేసిన వాళ్ళు అంతవరకు. ఇంకా తెలియని వాళ్ళకి చాలా మంది ఉంటారు కదా ఈ కొత్త ఛానల్ తెలియని వాళ్ళకి, ఎందుకంటే చాలా వరకు ఈ ఛానల్ అనేది రీచ్ అవుతుంది కదా. కనీసం ఒక 100 సబ్స్క్రైబర్స్ అయినా ఉండాలండి కొంచెం కొంతమంది కన్నా ఈ ఛానల్ వెళ్తానికి. కాబట్టి ఇప్పుడు నాకు నేను పెట్టి 3 రోజులు అయింది, ఒక 60 మంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు.
ఎందుకంటే మా పాత వాళ్ళు చేస్తున్న ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు అండి. ఇంకా చాలా మంది చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే మా బాధ అంతా మీకు చెప్పాను. ఎందుకంటే మీరు మా బాధను అర్థం చేసుకునే వాళ్ళైతే మనస్ఫూర్తిగా మా బాధను అర్థం చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నోటి దాకా వచ్చింది కదా, అసలు జీతం అనేది మాకు ఇదిగో ఇంకొక 2-3 వీక్స్లో పడిద్ది అనుకునే లోపు మాకు ఇదైతే జరిగింది. మీరు మళ్ళీ మమ్మల్ని చేయూత ఇచ్చి మమ్మల్ని పైకి లేపుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.